ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఇద్దరు వేటగాళ్ళు. ఒకరు ప్రధాన వేటగాడు, మరొకరు అతని సహాయకుడు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఏ శబ్దము చేయకుండా ముందుకు సాగుతున్నారు. దాదాపు మధ్యాహ్నం కావస్తుంది. ఎండ తీవ్రంగా ఉంది. ఈ సమయంలో వేటాడుతున్న జంతువులు అడవిలో ఎక్కడో నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. వేటగాళ్ళ లక్ష్యం అదే అని వాళ్ళ కదలికను గమనిస్తే తెలుస్తుంది. వారెవరనో గమనించారు. వాళ్ళ కదలికలను బట్టి వాళ్ళు ఏదో ఒక జంతువును చూశారని మనకు అర్థమవుతుంది. వారు లక్ష్యంగా చేసుకున్న జంతువు ఒక మానవ భక్షక పులి. ఇది పది మందికి పైగా ప్రాణాలను తీసి భయంకరమైన పులి. మధ్యాహ్నం తర్వాత సమయం. ఆ పులి కొంత దూరంలో నేలపై పడుకొని నిద్రిస్తుంది. ప్రధాన వేటగాడు ఒక బ్రిటిష్ అధికారి, అతని సహాయకుడు ఒక భారతీయుడు. వేటగాడు అర్థం చేసుకున్నాడు, పులి అలా పడుకున్నప్పుడు కాల్చడం తెలివిగా ఉండదు. ఒకే ఒక్క బుల్లెట్లో దానిని ఖచ్చితంగా చంపకపోతే అది తిరిగి వారిపై దాడి చేస్తుంది. అందుకే ఒకే ఒక బుల్లెట్తో మృగాన్ని ఖచ్చితంగా హతమార్చాలంటే చెవి కింద మృదువైన ప్రదేశాన్ని లక్ష్యంగా చేసుకోవాలి. ఆ ధైర్యవంతుడైన వేటగాడు అడవిలో అలా పడుకున్న పులిని చూసి ఒక్క విషయాన్ని గ్రహించాడు. ఈ స్థితిలో తను దానిని కాలుస్తే వేటాడలేడు. కానీ అతనికున్న ధైర్యము, తెలివితేటలతో ఒక రిస్క్ తీసుకోవాలని నిర్ణయించాడు. వెంటనే నేల నుండి ఓ చిన్న రాయిని తీసుకుని జాగ్రత్తగా పడుకున్న పులిపైకి విసిరాడు. రాయి కాస్త దగ్గరగా తాకడంతో పులి తలెత్తి ఏమైందో అని చూసింది. అదే క్షణం వేటగాడు ముందుగా అనుకున్నట్టు చెవి కింద ఉన్న మృదువైన ప్రదేశాన్ని లక్ష్యం చేసుకుని తుపాకీ ట్రిగర్ నొక్కాడు. ఒకే ఒక బుల్లెట్. పులి అక్కడికక్కడే కుప్పకూలింది. అడవిలోకి వెళ్ళి నరమాంస భక్షక పులిని రాళ్లతో లేపి ఆపై దానిని కాల్చి చంపిన ఈ వేటగాడి పేరే విలియం గార్డన్ గుమ్మింగ్. అతనితో ఉన్న భారతీయ సహాయకుడు ఎల్లు అని పిలవబడే వ్యక్తి. వీరిద్దరూ కలిసి భారతదేశంలో ఎన్నో వేటలకి పాల్పడ్డారు. ప్రత్యేకంగా ప్రజలకి హాని చేసే మృగాలను వేటాడడమే వీరి ముఖ్యమైన పని. వీళ్ళ ఆసక్తికరమైన వేరే ఒక వేట కథను నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇది ప్రస్తుతం కేరళలో భాగమైన వయనాడ్ జిల్లాకి ఆనుకొని ఉన్న కబనీ నది ఒడ్డున జరిగింది. ఇప్పుడు ఆ అద్భుతమైన కథను మనం విందాము. నమస్కారం మిత్రులారా, నేను దీప. ఇక్కడ కథలను కేవలం వినడమే కాదు, అనుభవిస్తాము. ఈ రోజు నేను మీకు ఒక విభిన్నమైన కథను చెప్తున్నాను. Welcome back to Beyond Stories. పంతొమ్మిది వందల శతాబ్దపు చివరిలో మైసూర్లోని నీటిపారుదల శాఖలో శాండర్సన్ అని బ్రిటిష్ అధికారి పనిచేసేవాడు. అతని పని గ్రామాలకు కాలువలను తవ్వి నీటిని అందించడం. అడవులకు సమీపంగా ఉన్న గ్రామాలను సందర్శించినప్పుడు అక్కడి రైతులు ఒక ప్రధాన సమస్యను చెబుతూ ఉండేవారు, ఏనుగుల దాడి గురించి. ఏనుగులు గుంపులుగా పొలాలకి వచ్చి ముఖ్యంగా మొక్కజొన్న పంటలను నాశనం చేసేవి. అక్కడి స్థానికులు, ఆదివాసులు దానికి పరిష్కారం కావాలంటూ శాండర్సన్ని ఆశ్రయించారు. ఆ కాలంలో దక్షిణ భారతంలో ఏనుగులను పట్టుకునే విధానం వేరేలా ఉండేది. పెద్ద గోతులను తవ్వి వాటిలో ఏనుగులను పడేసి పట్టుకునేవారు. కానీ ఇది చిన్న సంఖ్యలో మాత్రమే పనిచేసేది. పెద్ద గుంపులని అలా పట్టుకోవడం కుదిరేది కాదు. అందుకే శాండర్సన్ ఉత్తర భారతదేశంలోని అస్సాం, బంగాల్ ప్రాంతాలకు వెళ్ళాడు. అక్కడ అతను కెద్దా అనే ఏనుగుల వేట విధానాన్ని నేర్చుకున్నాడు. కెద్దా విధానం అనేది కుమ్కి ఏనుగుల సహాయంతో అడవి ఏనుగులని గుంపుగా నియంత్రించే పద్ధతి. కుమ్కి ఏనుగులు అంటే అడవి ఏనుగులని పట్టుకోవడానికి ప్రత్యేకమైన ట్రైనింగ్ ఇవ్వబడిన ఏనుగులు. ఈ విధానంలో శిక్షణ పొందిన ఏనుగులు సహాయంతో అడవి ఏనుగులని గుంపులుగా పట్టుకుంటారు. కెద్దా పద్ధతిని ఉపయోగించి మొత్తం ఏనుగుల గుంపులను పట్టుకోవడం సాధ్యమవుతుంది. ఆ గుంపులను కుమ్కి ఏనుగుల సహాయంతో నెట్టేసి నది ఒడ్డుకు లేదా ఇరుకైన పర్వత మార్గానికి తీసుకెళ్లి అవి తప్పించుకోవడానికి మార్గం లేకుండా చేసిన తర్వాత అక్కడ నుండి వారిని ఒక్కొక్కరిగా పట్టుకున్నారు. తరువాత తాడులతో కట్టివేశారు. అస్సాం మరియు బంగాల్లో ఉపయోగించే కెద్దా పద్ధతిని దక్షిణ భారతానికి తీసుకొచ్చిన మొదటి వ్యక్తియే ఈ శాండర్సన్. ఈ పద్ధతిని ఉపయోగించి అక్కడ ప్రజల్ని ఏనుగుల బాధ నుండి కాపాడాలన్నదే అతని లక్ష్యం. అతను ఈ కొత్త విధానాన్ని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత చాలా ఏనుగులను ఈ విధంగా పట్టుకున్నారు. ఆ గుంపులో మంచి ఎత్తుగల, చూడడానికి బలమైన ఇంకా తెలివైన ఒక ఏనుగు కూడా ఉంది. ఇటువంటి ఏనుగులను పట్టుకున్న తర్వాత వేలానికి పెడతారు. అప్పుడు ధనవంతులైన వ్యాపారులు, రాజులు లేదా బ్రిటిష్ అధికారులు వేలంలో పాల్గొని ఏనుగులను కొనుగోలు చేసేవారు. కానీ మనం చెప్పుకున్న ఈ మంచి పెద్ద ఏనుగును వేలానికి పెట్టినప్పుడు ఎవరూ దానిని కొనలేదు. ఎంతో బలమైన అందమైన ఏనుగు అయినప్పటికీ దానిని ఎవరూ తీసుకెళ్లలేదు. దీనికి కారణం ఆ ఏనుగుకు తోకలో చిన్న లోపం ఉన్నది. ఆ సమయంలో ప్రజలు దానిని మంచి శకునంగా భావించలేదు కాబట్టి ఎవరూ తీసుకెళ్లలేదు. చివరికి మద్రాస్ ప్రభుత్వమే దీనిని స్వాధీనం చేసుకుంది. ఎందుకంటే వారికి ఆ ఏనుగు అవసరం. చెక్కలను తరలించడానికి బ్రిటిష్ సైనికుల భారీ తుపాకీలను ఒకచోట నుంచి మరో చోటకి మోసేందుకు, అలాగే గేమ్ స్పోర్టింగ్ అంటే ఏనుగు మీద కూర్చొని అడవిలోకి వెళ్ళి పులులను వేటాడేందుకు ఇటువంటి శక్తమైన ఏనుగులను ఉపయోగించేవారు. మద్రాస్ ప్రభుత్వం ఆ ఏనుగుకు పియర్ బగ్స్ అని పేరు పెట్టింది. ఈ పియర్ బగ్స్ అనే ఏనుగు దాదాపు ఆరు సంవత్సరాలు చాలా ఓర్పుగా మద్రాస్ ప్రభుత్వానికి సేవ చేసింది. దీనిపై రాసిన కథల ప్రకారం చిన్న పిల్లలు కూడా దీనిపై స్వేచ్ఛగా వెళ్ళగలిగేవారు. అంత ఓర్పుగా ఉండేది ఈ ఏనుగు. అలా ఆరు సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకరోజు దీని మొదటి మావటివాడిని ఆండర్సన్ కొన్ని పనుల నిమిత్తం ఆస్సాంలోకి తీసుకువెళ్ళాడు. ఆ సమయంలో పియర్ బక్స్ను చూసుకునే బాధ్యత రెండో మావటివాడు మీద పడింది. కానీ అతను మొదటి మావటివాడులా మంచి సంరక్షణ ఇవ్వలేదు. రెండో మావటివాడు చాలా దారుణంగా పియర్ బక్స్ని కొట్టేవాడు, హింసించేవాడు. ఇలా రెండు వారాల పాటు పియర్ బక్స్ని కట్టేసి కొట్టాడు. ఆ హింసని భరించిన పియర్ బక్స్ ఒకరోజు సంకెల్ని విరిచాడు, ఇంకా బయటకి వచ్చాడు. అది బయటకి వచ్చిన తర్వాత మొదట తన రెండో మావటివాడిని చంపేసింది. ఈ వార్త వెంటనే సమీప గ్రామంలో వ్యాపించింది. ఎందుకంటే ఇది కోపంతో పిచ్చెక్కిపోయిన ఏనుగు. ఏనుగు తప్పించుకుందనే వార్త త్వరగా అంతటా వ్యాపించింది. కానీ ఈ వార్త ఇంకా పూర్తిగా వ్యాపించే కన్నా ముందు సమీపంలోని ఒక చిన్న మార్కెట్ గల ప్రాంతానికి పియర్ బగ్స్ చేరుకుంది. ఆ మార్కెట్లో కొన్ని ఎడ్ల బండి, ఒక చిన్న టీ స్టాల్ మరియు చిన్న మార్కెట్ ఉండేది. అక్కడి ప్రజలు ఈ ఏనుగుని చాలాసార్లు చూశారు. కానీ ఇది మావటివాడు లేకుండా ఆగ్రహంతో ఉన్నట్లు వారికి తెలియలేదు. ఎందుకంటే ఇది సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ ఆ రోజు ఇది ఊహించని విధానంగా ఆ చిన్న మార్కెట్ని ధ్వంసం చేసింది. ఎడ్లను ఇంకా ఆ బండ్లను తొక్కి నాశనం చేసింది. టీ షాప్ను ధ్వంసం చేసింది. అక్కడ పనిచేస్తున్న ముగ్గురు మనుషులను తొక్కి అణచివేసింది. ఈ విధంగా ఆ మార్కెట్ని పూర్తిగా నాశనం చేసింది. అయితే ఈ దాడిలో పియర్ బగ్స్ యొక్క అసాధారణ ప్రవర్తనను గ్రామస్తులు గమనించారు. అది తన చేతిలో చిక్కిన ముగ్గురు మనుషుల్ని తొక్కి చంపిన తర్వాత మళ్లీ వారిని లాగి ఒక చోట కుప్పగా వేసింది. మళ్లీ తొక్కి పూర్తిగా నశింపజేసింది. అటుపై మట్టి ధూళితో కలిపి నలిపేసి చివరికి నోట్లో వేసుకొని నమిలినట్టు చేసేవాడు. అది చెరుకును నమిలినట్టు అనిపించేది. ఇది చూసిన ప్రజలు భయంతో వణికిపోయారు. వాళ్ళు పియర్ బక్స్ ను నరభక్షక ఏనుగుగా పరిగణించారు. సాధారణంగా ఏనుగులు మాంసాన్ని తినవు. కానీ కోపంతో ఉన్నప్పుడు కొన్ని ఏనుగులు ఈ తరంగా ప్రవర్తనను ప్రదర్శించినట్లు కొన్ని నివేదికలు చెబుతున్నాయి. కొన్ని ఏనుగులు కోపంగా ఉన్నప్పుడు ఇలాగే ప్రవర్తిస్తాయి. అది తినడం కాదు, తన కోపాన్ని ప్రదర్శించే చర్య మాత్రమే. ఇటీవల అస్సాంలో జంబో అనే ఒక ఏనుగు కూడా ఇలాగే ప్రవర్తించిందని అక్కడ అడవి శాఖ అధికారులు ధృవీకరించారు. అది తన చేతిలో చిక్కిన మనిషిని చంపిన తర్వాత మళ్లీ దాన్ని నోట్లో పెట్టుకొని నమిలినాడు అని చూసేవారు చెప్పారు. ఇది వాటి ఆవేశాన్ని వ్యక్తీకరించే ఒక రూపం. కొంత మానసిక ఒత్తిడికి గురి అయిన ఏనుగులు ఇలాగే ప్రవర్తిస్తాయి అని నిపుణులు చెబుతున్నారు. ఈ సంఘటన గ్రామమంతా వ్యాపించింది. మానవులను చంపి తినే ఏనుగు బయటకి వచ్చింది అనే భయం ప్రజలలో వ్యాపించింది. ఆ కాలం ప్రజలు ఇలాంటి విషయాలని తీవ్రంగా నమ్మేవారు. అందుకే పియర్ బక్స్ కు నరభక్షక ఏనుగు అనే పేరు వచ్చింది. ఈ సంఘటన మానంతవాడి, మైసూర్, కూర్గ్, హుసూర్ వంటి ప్రాంతాలలో చోటు చేసుకుంది. మీరు అప్పటి ఒక మ్యాప్లో చూస్తే ఈ ప్రాంతాలు అప్పటి రోజుల్లో అడవులు, గ్రామాలు ఇవి స్పష్టంగా విభజించబడని విధానంగా ఉండేవి. ఈ ప్రాంతమంతా పియర్ బగ్స్ తన కోపంతో స్వేచ్ఛగా సంచరించసాగింది. ఒక సమస్య ఏమిటి అని అడిగితే ఈ ఏనుగు ఎక్కడికి పోయిందో, అది ఏ సమయంలో ఎక్కడ ప్రత్యక్షమవుతుందో అని ఎవరికీ తెలియదు. పియర్ బగ్స్ బయటకి వచ్చినట్లు తెలిసిన వెంటనే అనేక ఆదివాసీ గ్రామాలు నిర్జనమైపోయాయి. ప్రజలు మహిళలను, పిల్లలను వెంట తీసుకొని గ్రామాలను విడిచిపెట్టి వెళ్లిపోయారు. కారణం ఏమిటంటే పియర్ బగ్స్ అనేక గ్రామాలను అనేక సందర్భాలలో దాడి చేసి అక్కడ ప్రజలను చంపి వారి గుడిసెలను నాశనం చేశాడు. అది ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతుందో ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఒక్కసారి ఇది ఒక గ్రామంలో ప్రత్యక్షమయ్యి విధ్వంసం సృష్టిస్తే దాదాపు రెండు వారాల తర్వాత దానికి పది నుంచి నలభై మైళ్ళ దూరంలో ఉన్న మరో గ్రామంలో ప్రత్యక్షమయ్యేది. ఇది ప్రజల భయాన్ని మరింత పెంచింది. ఏనుగు ఎప్పుడు ఎక్కడ వస్తుందో చెప్పడం అసాధ్యం కావడంతో ప్రజలు తీవ్ర ఆందోళనకు గురి అయ్యారు. ఈ పియర్ బగ్స్ ను చంపేందుకు మద్రాస్ ప్రభుత్వం అప్పట్లో ఉత్తర్వు ఇవ్వలేదు. ఎందుకంటే వారి అభిప్రాయం ప్రకారం ఇది ఒక మంచి ఏనుగు. దాదాపు ఆరు సంవత్సరాల పాటు సమస్యలు ఏమీ కలిగించకుండా విధేయంగా పనిచేసిన ఏనుగును చంపాల్సిన అవసరం లేదని వారు భావించారు. దీన్ని తిరిగి పట్టుకొని మళ్లీ మెరుగైన విధంగా మార్చుకోవచ్చని ప్రభుత్వం నమ్మింది. ఈ ఏనుగు ప్రతిభ కలిగినదే, తెలివైనదే కాబట్టి దీనిని చంపడం అనవసరమని వారు భావించారు. కానీ ఆదివాసీ గ్రామ ప్రజలు తీవ్ర భయంతో తాము నివసించే ప్రాంతాలను చెట్లపై మచ్చాన్లు నిర్మించి వాటిలో జీవించసాగారు. మచ్చాన్లు అంటే చెట్టుపై ఉన్న తాత్కాలిక గుడిసెలు. ఎందుకంటే ఈ పియర్ బగ్స్ భయంతో వాళ్ళు భూమిపై నేరుగా నివసించలేకపోయారు. ఈ భయం కారణంగా ఆ ప్రాంతంలోని రహదారులు పూర్తిగా వెలవెలబోయాయి. ప్రజలు బయటకి రావాలంటే వణుకుతున్న పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ ఏనుగు ఎప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతుందో ఎవ్వరూ ఊహించలేకపోతున్నారు. ఈలోగా పియర్ బగ్స్ అతిపెద్ద పొరపాటు చేసింది. వరుసగా దాడులు చేస్తూ అది వయనాడ్ ప్రాంతపు సరిహద్దు వరకు చేరింది. అక్కడ కబనీ నదికి సమీపంలో అప్పుడు వయనాడ్ కలెక్టర్ కోసం నిర్మించిన తాత్కాలిక చిన్న కార్యాలయము మరియు విశ్రాంతి షెడ్డు ఉండేవి. ఒక అదృష్టం ఏమిటంటే ఈ ఏనుగు అక్కడికి చేరుకున్న సమయానికి కలెక్టర్ అక్కడ లేడు. ఆయన అప్పటికే మానంతవాడికి వెళ్లిపోయాడు. కానీ పియర్ బగ్స్ ఆ క్యాంపును వదిలిపెట్టలేదు. అది దానిని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఇంకా ఆయన సహాయకుడైన ఒక భారతీయుడిని చంపేసింది. ఈ ఘటనతో వయనాడ్ కలెక్టర్ మద్రాస్ ప్రభుత్వానికి తక్షణమే లేఖ రాశాడు. అందులో ఇలా వివరించాడు: ఈ ఏనుగు నన్ను లక్ష్యంగా చేసుకొని నా క్యాంపును ధ్వంసం చేసింది, నా సహాయకుడిని చంపేసింది. దీనిని వెంటనే అంతం చేయాలి. ఇది చాలా ప్రమాదకరమైనది. దీన్ని తక్షణమే చంపాలి. ఈ లేఖను అందుకున్న మద్రాస్ ప్రభుత్వం పియర్ బగ్స్ ను చంపడానికి అధికారిక అనుమతి ఇచ్చింది. ఇక మీదట ఎవరైనా పియర్ బగ్స్ ని హతమార్చవచ్చు. దానిని పట్టుకోవడానికి వేటగాళ్లను ప్రభుత్వం ఆహ్వానించింది. ప్రజలను రక్షించేందుకు పియర్ బగ్స్ ను హతమార్చాలని ఓ అధికారిక ప్రకటన కూడా విడుదల చేశారు. ఆ కాలంలో భారతదేశంలో బ్రిటిష్ అధికారులు, రాజులు, శిక్షణ పొందిన వేటగాళ్లు విధి వేట అంటే గేమ్ హంటింగ్ చేసే ఆనవాయితీ ఉండే. ఈ ప్రభుత్వ ఉత్తర్వు వేటగాళ్లకు ఉత్సాహం కలిగించింది. ఈ మృగాన్ని ఎవరైనా వేటాడి చంపవచ్చు.
నాయక వేటగాళ్ళు అందరూ ఈ భయంకరమైన నరమాంస భక్షకుడిని వేటాడడం కోసం సిద్ధమయ్యారు. పియర్ బక్స్ ను చంపేందుకు బ్రిటిష్ అధికారులు, రాజులు, వేటగాళ్ళు ఎగబడ్డారు. నరభక్షకుడిని సంహరించిన వీరుడు అనే పేరు కోసం చాలా మంది వేటకు సిద్ధమయ్యారు. పియర్ బక్స్ ను చంపితే గొప్ప పేరు వస్తుంది, ప్రజలను రక్షించే వీరుడిగా ఖ్యాతి లభిస్తుంది. కాబట్టి చాలా మంది వేటగాళ్ళు పియర్ బక్స్ ను చంపడానికి లేదా జీవితం మీద రిస్క్ తీసుకొని దాన్ని బంధించడానికి బయలుదేరారు. పోరాటానికి సిద్ధమైన రాజులు, వేటగాళ్ళు కొందరు మరో పద్ధతిని ఎంచుకున్నారు. వాళ్ళు ఫైటింగ్ ఎలిఫెంట్స్ ని తీసుకొచ్చారు. ఆ రోజుల్లో మైసూర్ మహారాజాకు పోరాటంలో పాల్గొనే బలమైన ఏనుగులు ఉండేవి. ఇవి సాధారణ ఏనుగులు కాదు. పెద్ద తల, గట్టి కాలు, రాక్షస బలము కలిగేవి. శత్రువులను ఎదుర్కోవడానికి శిక్షణ పొందిన ఈ ఫైటింగ్ ఏనుగులు పియర్ బక్స్ ను ఓడించగలమని వాళ్ళు నమ్మారు. ఈ ఫైటింగ్ ఏనుగులను ఇక్కడికి తీసుకువచ్చిన తర్వాత బహుశా మన పియర్ బక్స్ వాటిని చూసి భయపడవచ్చు. అప్పుడు మనము చెప్పిన కెద్దా పద్ధతిలో ఈ ఏనుగులతో పియర్ బక్స్ ను చుట్టుముట్టి పట్టుకోవచ్చని ఆలోచనతో కొన్ని ఫైటింగ్ ఏనుగులను తీసుకొచ్చారు. కానీ తమాషా ఏమిటంటే అది అసామాన్యమైన ఆకారంతో అత్యంత క్రూరంగా ఉన్న ఏనుగు కాబట్టి ఫైటింగ్ ఏనుగులు కూడా చివరికి దాని ముందు నిలబడలేకపోయాయి. అలా ఆ వ్యూహం పూర్తిగా విఫలమైంది. ఫైటింగ్ ఏనుగులు పియర్ బక్స్ ని తట్టుకోలేక పారిపోయాయి. కల్కట్టాలో ఒక పత్రికలో ఈ వర్ణన రాసిన మెల్విన్ స్మిత్ అనే బ్రిటిష్ వేటగాడు మరియు అతని స్నేహితులు ఆ సమయంలో మైసూర్ ప్రాంతంలోనే ఉన్నారు. అతను అప్పుడు మైసూర్ ప్రాంతంలో తన మిత్రులతో పాటు కేవలం పందులు, జింకలను వేటాడుతూ కాలక్షేపం చేస్తున్నాడు. పియర్ బక్స్ ని పట్టుకోవాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు. నలుగురు వ్యక్తుల గుంపు వాళ్ళ సంఘం. ఆ సమయంలోనే పియర్ బక్స్ అక్కడికి దిగింది మరియు పియర్ బక్స్ ని చంపాలని ఆర్డర్ వచ్చింది. ఈ భీకర మృగాన్ని చంపేందుకు బ్రిటిష్ ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని వార్త వాళ్ళు విన్నారు. అయితే వీళ్ళు పియర్ బక్స్ ని చూస్తే అతనిని చంపేస్తామని, అతనిని వెంట పడాల్సిన అవసరం లేదని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వారు ఏనుగులను వేటాడేందుకు సిద్ధంగా రాలేదు. అలా ఒకరోజు వాళ్ళు మైసూర్ నుండి వెళ్తూ మార్గమధ్యంలో ఓ చిన్న టూరిస్ట్ బంగ్లాలో ఆగుదాం అని నిర్ణయించుకున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్లి ఒక రోజు గడపాలని ప్లాన్ చేసుకున్నారు. సాయంత్రం సమయానికి అక్కడికి చేరుకున్నారు. ఆ బంగ్లా చాలా పురాతనమైనది. రెండు గదులు మాత్రమే ఉన్నాయి. దానికి ఆనుకొని ఒక చిన్న షెడ్ కూడా ఉంది. మెల్విన్ స్మిత్ ఇంకా బృందం రెండు గదుల్లో తలా ఇద్దరు తలదాచుకున్నారు. వారి సహాయకులు ఆ షెడ్డులో ఉండిపోయారు. పియర్ బక్స్ చెలరేగిన ప్రాంతం ఇది. అది అక్కడ వచ్చినప్పుడు తీవ్ర నాశనం చేసింది. కానీ ఈ విషయం వారికి తెలియలేదు. వారికి వచ్చిన సమాచారం ప్రకారం రెండు వారాల క్రితం పియర్ బక్స్ అక్కడ తిరిగింది. ఇప్పుడు అది మరో ఊరికి వెళ్లి ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాంతం సురక్షితమే అని భావించి ఆ రాత్రి అక్కడే గడపాలని నిర్ణయించుకున్నారు. కానీ వారికి తెలియని నిజం ఏమిటంటే పియర్ బక్స్ ఇంకా ఈ ప్రాంతం నుండి పూర్తిగా వెళ్లిపోలేదు. రాత్రిపూట అందరూ నిద్రపోవడానికి సిద్ధపడ్డారు. రెండు మందికి రెండు గదులు. సహాయకులు షెడ్ లో పనుకున్నారు. ఏనుగు సమస్య ఉంది కాబట్టి బయటకి వెళ్ళొద్దు అని సహాయకులతో వీరు హెచ్చరించారు. అయితే తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో ఒక వేటగాడు తన కాలపై ఏదో జారినట్టు అనిపించిందని ఉలిక్కిపడ్డాడు. అతను దుప్పటి కప్పుకొని పనుకున్నాడు. ఆ దుప్పటి మీదగా ఏదో పాకింది కాబట్టి అది పెద్ద పామేమో అని భయం వేసి అతను వెంటనే లేచి అటువైపుకి చూశాడు. అప్పుడు అక్కడ ఆ కిటికీ బయట ఏదో కదిలింది. అతని గుండె ఒకసారిగా బిగుసుకుంది. తుపాకీ తీసుకుని వెంటనే కాల్చాడు. తుపాకీ కాల్పు తర్వాత వెంటనే ఒక భీకరమైన ఏనుగు గర్జన వినపడింది. అప్పుడు వారు ఒక విషయం గ్రహించారు, బయట ఒక ఏనుగు నిలబడి ఉంది అని. అది అతని కాలు పట్టుకొని లాగడానికి ప్రయత్నించింది, కానీ ఈ దుప్పటి కారణంగా అది అతని కాలుని సరిగ్గా పట్టుకోలేకపోయింది. ఆ ఒక్క కారణం చేతన అతను బతికి బయటపడ్డాడు. లేకపోతే అతని శరీరాన్ని పట్టుకొని బయటకు లాగి ఏనుగు అతన్ని చంపేసేది. అయితే వారు అప్పుడు అందరికీ చెప్పారు, ఇక్కడ ఒక ఏనుగు ఉంది, బయటకి వెళ్ళొద్దు అని. ఇది ఎవరో కాదు, పియర్ బగ్స్ కావచ్చు. తుపాకీ పేలిన శబ్దం, ఏనుగు గర్జన విన్న తర్వాత ఈ బంగ్లా అకస్మాత్తుగా మేలుకుంది. బయట ఏదో ఉందని గ్రహించిన వేటగాళ్ళు త్వరగా కిటికీ దగ్గరికి వచ్చి మరో రెండు కాల్పులు జరిపారు. కానీ ఏమీ కనిపించలేదు. ఏనుగు గొంతు మళ్లీ వినబడలేదు. కానీ బయట ఉన్న ఏనుగు పియర్ బగ్స్ అయ్యే అవకాశం ఉన్నందున వారు బయటకి వెళ్లడానికి భయపడ్డారు. అలా అయితే బయటకు వెళ్లడం ప్రమాదకరం. అప్పుడు వారు కార్మికులు ఎవరు బయటకి వెళ్లొద్దని, తెల్లవారుజాము తర్వాత మాత్రమే బయటకి వెళ్లాలని చెప్పారు. వాళ్ళు వంట చేసుకొని కాఫీ తాగి పొద్దున అవ్వడానికి వేచి ఉన్నారు. తెల్లవారుజామున వారు బయటకి వచ్చే సమయానికి సమీప గ్రామం నుండి కొందరు ఆదివాసీలు అక్కడికి వచ్చారు. కాల్పుల శబ్దం విన్నందుకు వారు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఈ ఏనుగుని భయపడి మచ్చాన్ కట్టుకొని చెట్ల పైన నివసిస్తున్నారు. ఆదివాసీలు స్పష్టంగా చెప్పారు, రాత్రి ఇక్కడికి వచ్చిన ఏనుగు పియర్ బగ్స్ మాత్రమే. వాళ్ళు దాని కాలు గుర్తులను చూపించి చెప్పారు, ఇది పియర్ బగ్స్ తప్ప మరేదీ కాదు. మీరు బయటకి రాకుండా మేల్కోవడం మంచిదయ్యింది. అప్పుడు ఈ వేటగాళ్ళు ఆదివాసీలను ప్రశ్నించారు, అలా అయితే ఇప్పుడు పియర్ బగ్స్ ఎక్కడికి వెళ్లి ఉండవచ్చు? వీరు ఈ వివరణ ఆధారంగా అంచనా వేశారు, అది గాయపడింది, దానికి క్లోజ్ రేంజ్ లో తుపాకీ కాల్పు తగిలింది. గాయపడ్డ ఏనుగు సహజంగా నీరు తాగేందుకు నదీ తీరాన్ని వెతుకుతూ వెళ్లే అవకాశం ఉంది. నదీ తీరానికి చేరుకున్న ఆ ఏనుగుకు రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, తను తాగడానికి నీరు దొరకడం. రెండవది, తన తుపాకీ గాయం మట్టి పోసి గాయం కప్పి రక్తస్రావాన్ని తగ్గించుకోవడం. ఇది ఏనుగు సహజంగా చేసే చర్య. అందువల్ల దగ్గరలో ఉన్న కబనీ నదీ తీరానికి వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాక అది అక్కడ ఒక రోజంతా కూడా ఉండవచ్చు. ఎందుకంటే గాయం కారణంగా ఎక్కువ కదలిక చేస్తే మరింత రక్తస్రావం అవుతుందని దానికి బాగా తెలుసు. అదే కాకుండా మరో ముప్పుని ఎదుర్కొంటే గాయం మళ్ళీ తెరుచుకునే ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఇది ఎక్కువగా నీడ కలిగిన ప్రదేశంలో విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. ఇది విన్న వెంటనే వేటగాళ్ళు త్వరగా ప్రభాత భోజనం ముగించి ప్రయాణానికి సిద్ధమయ్యారు. అప్పుడు తమ బరువైన సామాను మరియు తుపాకీలను మోసేందుకు సులైమాన్ అనే ఒక స్థానికుడిని తమతో తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నారు. అలాగే మార్గదర్శులుగా ఇద్దరు ఆదివాసీలను కూడా తమ బృందంలో చేర్చుకున్నారు. ఈ విధంగా వీరు ఒక బలమైన వేటగాళ్ల సమూహం ఏనుగు అడుగుజాడలను అనుసరిస్తూ ముందుకు సాగారు. ఆ మార్గంలో చెట్లు, ఆకులు అంచులపై, అలాగే రహదారి ఒరవడిలో చోటు చేసుకున్న కొన్ని ప్రదేశాలలో ఏనుగు రక్తపు మరకలు కనిపించాయి. దానితో అది వేటగాళ్ల బుల్లెట్కి గాయపడింది అని వీరు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ఆకులకు అంటుకున్న రక్తాన్ని చూసి ఆ ఏనుగు చాలా సమయం క్రితమే ఈ దారిలో వెళ్లి ఉంటుంది అని ఆదివాసీలు అన్నారు. అందువల్ల భయపడాల్సిన అవసరం ఉండదు, ఇంకా ముందుకు సాగవచ్చు. వాళ్ళు కొంత దూరం ముందుకు సాగి ఒక రోడ్డు దగ్గరికి చేరుకున్నారు. వారు ఈ రోడ్డు వెంట దాదాపు గంటన్నర పాటు నడిచారు. ఆ తరువాత ఏనుగు పాదముద్రలు రోడ్డు నుండి దూరంగా వెళ్లి తిరిగి అడవిలోకి వెళ్లిపోయాయి. కొంచెం ముందుకు వెళ్లిన తర్వాత వారు ఒక విషయం గమనించారు. వారు చూస్తున్న రక్తం ఇంకా ఎండిపోలేదు. అంటే ఏనుగు ఇక్కడెక్కడో దగ్గరలో ఉంది, లేదా బహుశా ఏనుగు కొంత సమయం క్రితమే ఇక్కడి నుండి వెళ్లి ఉండవచ్చు. అదే నిజమైతే ఏనుగు చాలా దూరం వెళ్ళలేదు. ఇది అర్థం చేసుకున్న వారు వెంటనే అప్రమత్తంగా మారారు. కారణం, ఏనుగు అనుకోకుండా ఎదురుగా ప్రత్యక్షమై దూసుకువస్తే వాళ్లకు తుపాకీ దాడి చేయడానికి తగినంత సమయం ఉండకపోవచ్చు. తుపాకీ కాల్పు చేయడానికి ఖచ్చితమైన లక్ష్యం అవసరం. ఏనుగు తలపై కాల్చకపోతే గాయపడినప్పటికీ ఏనుగు మరణించదు. అదే జరిగితే అది మరింత ప్రచండంగా తిరిగి వారిపై దాడి చేసి వారిని అంతం చేసే ప్రమాదం ఉంది. వారు పరిస్థితిని అంచనా వేసిన తర్వాత సురక్షితమైన స్థలం అవసరమని గ్రహించారు. అంటే ఏదైనా చెట్టు పైన లేదా మరేదైనా భద్రత కలిగిన స్థలం. ఇది అన్ని ఆలోచించిన తర్వాత వీరు నిజంగా భయపడ్డారు. చుట్టూ ఒకసారి చూశారు. కానీ అక్కడ భద్రంగా ఉండడానికి తగినంత పెద్ద చెట్లు కనిపించలేదు. కాబట్టి వీరు నాలుగు సమూహాలుగా విడిపోవాలని నిర్ణయించుకున్నారు. అంటే ముందుగా దారి చూపే ఇద్దరు ఆదివాసీలు, వారి వెంట లోడు చేసిన తుపాకీ కలిగిన ఇద్దరు వేటగాలు, ఆ తర్వాత మరో ఇద్దరు వేటగాలు, చివరిగా మన సులేమాను అతని ఇద్దరి సహాయకులతో. ఇలా ఒక వరుసగా కానీ ఒకరినొకరు కొంత దూరంలో ఉంచుకొని నాలుగు గుంపులుగా ఏర్పడి ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. ఇందులో ప్రత్యేక ఏమిటంటే ఈ ఆదివాసీలు ఏనుగును చూసిన వెంటనే పరిగెత్తి చెట్లపైకి ఎక్కడం తెలుసు. అంతేకాక వారు అరుస్తూ వెనక ఉన్న వారికి హెచ్చరికని ఇస్తారు. వీరి వెనక ప్రయాణించే విదేశీ వేటగాలు ఆ సమయంలో ఏనుగుపై తుపాకీతో గురిపెట్టి కాల్చగలరు. వారి కాల్పు ఖచ్చితంగా తగలకపోతే వెనుక ఉన్న మరో ఇద్దరు ఖచ్చితంగా లక్ష్యంతో మళ్లీ కాల్పును జరపడానికి సిద్ధంగా ఉంటారు. ఇదే వీరి ప్రణాళిక. కొంత దూరం ముందుకు సాగిన తర్వాత నది ప్రవహించే శబ్దం వీరి చెవిలో స్పష్టంగా వినిపించింది. ఈ శబ్దం వినిపించడంతో ఇతర చిన్న శబ్దాలు వీరికి స్పష్టంగా వినిపించకపోయాయి. ఇంతకు ముందు ఏనుగు చెట్టు కొమ్మను విరిచిన శబ్దం లేదా దాని కదలిక స్పష్టంగా వినిపించేవి. కానీ ఇప్పుడు నదీ ప్రవాహం కలిగించిన నిరంతర మోగుధ్వని వీరి వినికిడి శక్తిని దెబ్బతీసింది. అయినప్పటికీ వారి గమ్యస్థానం దగ్గరలో ఉందని అర్థం చేసుకుని వారు ముందుకు సాగుతూనే ఉన్నారు. అది ఒక పెద్ద పొరపాటు అయింది. కొంత దూరం ముందుకు సాగినప్పుడు చాలా రక్తం ఉన్న ప్రదేశానికి వాళ్ళు చేరుకున్నారు. ఆదివాసీలు అది చూసి వెంటనే హెచ్చరించారు, ఇప్పటి నుంచి చాలా జాగ్రత్త, ఏనుగు ఇక్కడ కొంతసేపు నిలిచిపోయి ఉంది, అంటే అది దగ్గరలోనే ఎక్కడైనా ఉండొచ్చు. ఆ మాట ముగిసిన వెంటనే ఒక పెద్ద అరుపు వినిపించింది. కానీ అది ముందు నుండి కాదు, వెనక నుంచి.
ఇప్పుడు విన్న ఈ అరుపు మన పియర్ బగ్స్దే అయ్యుంటదా? ఆ నలుగురు వేటగాళ్ళు మరియు వాళ్ళ సహాయకులు పరిస్థితి ఏమై ఉంటది? ఇవన్నీ తెలుసుకోవడానికి పార్ట్ టూ తప్పకుండా చూడండి. పార్ట్ టూ త్వరలో మీ ముందుకి వస్తుంది. నా కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయడం ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది నాకు ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా నేను కొత్త కంటెంట్ అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు అప్డేట్స్ అందించడంలో కూడా సహాయపడుతుంది. మీ లైక్కు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మెరుగుపడల కోసం మీ అభిప్రాయాలను పంచుకోవడానికి సంకోచించకండి. ఏదైనా పొరపాట్లు లేదా తప్పిదాలు ఉంటే దయచేసి క్షమించండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ మీతో త్వరలో కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం.